Martin fifth book A Dance with Dragons publish అయ్యి 14 years అయిపోతుంది. ఈ బుక్ జూలై 2011లో వచ్చింది. ఆ ఏడాదే game of thrones షో మొదలై మంచి సక్సెస్ అయింది. అప్పటి నుంచి ఏడాదికో సీజన్ చొప్పున జోరుగా నడుస్తోంది. బుక్ ఫ్యాన్స్ ని మించిపోయి షో ఫ్యాన్స్ తయారయ్యారు. మార్టిన్ రాస్తారు, ఆ స్టోరీతో నెక్స్ట్ సీజన్స్ తెస్తారు, మనం చదువుతాం చూస్తామని అందరు ఫ్యాన్స్ కలిపి ఆశపడ్డారు. కానీ అది జరగలేదు. మార్టిన్ టైంకి స్టోరీ పూర్తి చేయకపోవడంతో షో రన్ చేయాలి కనుక షో రన్నర్సే కథ రాసుకుని వాళ్ళకి తోచినట్టు కంప్లీట్ చేసేశారు. షో ఫ్యాన్స్ సంగతేమో గానీ చివరి 2 సీజన్స్ ని బుక్ ఫ్యాన్స్ తెగ తిట్టారు. ఇక అక్కడే స్టక్ అయిపోయారు మార్టిన్. అప్పటి నుంచి ఏ ఏటికా ఏడు మార్టిన్ రాసే next book the Winds of Winter వస్తుందని ఫ్యాన్స్ ఎదురు చూస్తూనే ఉన్నారు. మార్టిన్ ని బ్రతిమాలి, కోప్పడి, తిట్టి, శాపనార్థాలు పెట్టి, ఇక నోళ్లు నొప్పి పెట్టి ఊరుకున్నారు కూడా. అలా అని పాపం పూర్తిగా హోప్ వదులుకోలేక ఇప్పటికీ అప్పుడప్పుడు మార్టిన్ మీద ఫ్యాన్స్ ఆ అక్కసు చూపిస్తూనే ఉంటారు. ఆయన కూడా దాన్ని చల్లారనివ్వకుండా ఉంచుదాం అనుకుంటారో ఏమో గానీ హర్ట్ అయినట్టుగా పోస్ట్ లాంటివి పెడుతూ ఉంటారు. ఈ మధ్య 2025లో జరిగిన సియాటిల్ వరల్డ్ కాన్ లో అయితే ఆడియన్స్ లో ఉన్న ఒక ఫ్యాన్ george r r martin ఒక క్వశ్చన్ వేశాడు. దాంతో విండ్స్ మీద మళ్ళీ పెద్ద దుమారం రేగింది. ఆ ప్రశ్న ఏంటంటే, మీరు ఎలాగూ ఎక్కువ రోజులు బ్రతకరు కదా, మీరు చనిపోయాక విండ్స్ ఆఫ్ వింటర్ ని శాండర్సన్ పూర్తి చేస్తారా అని అడిగాడు అతను. ఈ బ్రాండన్ శాండర్సన్ కూడా ఒక ఫ్యాంటసీ బుక్ రైటర్. నేను రాయను అని మార్టిన్ పక్కన కూర్చునున్న శాండర్సన్ చెప్పేశాడు. గానీ ఇలా అడగడం మార్టిన్ అవమానించడంగా చాలా మంది ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. ఇంతకీ ఇదంతా ఎందుకు మొదలు పెట్టానంటే, ఈ రోజు వీడియోలో అసలు Martin sixth book the Winds of Winter గురించి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా చెబుదామని. ఆయన ఎలా, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో కథ చెబుదామని ప్లాన్ చేస్తున్నారు, ఎటువంటి బ్యాటిల్స్ ఉంటాయని చెప్పారో, స్టోరీ ఎంతవరకు కంప్లీట్ అయిందో, ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారో, ఈ టాపిక్స్ అన్ని ఈ వీడియోలో కవర్ చేద్దాం. కనుక పూర్తిగా చూడండి. మార్టిన్ ఈ సిరీస్ లో ముందు మొత్తం 6 బుక్స్ రాద్దాం అనుకున్నారు. ఆ రకంగా విండ్స్ లాస్ట్ బుక్ కావాలి, కానీ తర్వాత వాటిని 7 చేద్దాం అనుకోవడంతో ఏ డ్రీమ్ ఆఫ్ స్ప్రింగ్ కూడా యాడ్ అయింది. ఈ పేర్లను బట్టే కథ ఎలా ఉండబోతోందో కొంతవరకు గెస్ చేయొచ్చు. ఈ చివరి 2 బుక్స్ లోనూ రీడర్స్ ని మరింత నార్త్ కి తీసుకెళ్తానని మార్టిన్ చెప్పారు. ఇంతకు ముందు ఎప్పుడూ చూడనంత నార్త్ కి ఈ బుక్స్ లో వెళ్ళబోతున్నాం, అదర్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తారు అన్నారు ఆయన. అదర్స్ అంటే షోలో మనకు కనిపించే వైట్ వాకర్స్. అలా the winds of winter అనే పేరు నార్త్ ని రిఫర్ చేయడంతో పాటుగా వింటర్ లో వీచే గాలులు ఎంత హార్ష్ గా ఉంటాయో బహుశా ఈ బుక్ లో జరిగే ఇన్సిడెంట్స్ కూడా అంత హార్ష్ గా ఉంటాయి అని సింబాలిక్ గా చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఇక లాస్ట్ బుక్ పేరులో స్ప్రింగ్ ఉంది కదా, అది డ్రీమ్ అయినా సరే గానీ ఆ బుక్ లో బహుశా కథ కొంత హోప్ఫుల్ గా నడిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే fifth book A Dance with Dragons లో రాయాలనుకున్నంత రాయలేకపోయారట మార్టిన్. చాలా స్టోరీ కవర్ కాలేదట. అసలు 2 ఇంపార్టెంట్ బ్యాటిల్స్ అందులో జరగాల్సి ఉంటే ఆపేసి అవి విండ్స్ కోసం వదిలేశారు. విండ్స్ కథ మొదలవుతూనే ఆ 2 బ్యాటిల్స్ జరుగుతాయని, అక్కడి నుంచే మిగతా స్టోరీ టేక్ ఆఫ్ అవుతుందని మార్టిన్ అప్పట్లోనే చెప్పారు. ఆ 2 battles battle in the ice, battle at Meereen. Battle at Meereen ని the battle of Slavers Bay అని కూడా అంటారు. ఫ్యాన్స్ దీన్ని బ్యాటిల్ ఆఫ్ ఫైర్ అని కూడా పిలుస్తారు. Battle in the ice north లో స్టానిస్ బారాథియన్ ఫోర్సెస్ కి రూస్ బాల్టన్ ఫోర్సెస్ కి మధ్య జరగబోయే బ్యాటిల్. దీన్ని ఫ్యాన్స్ బ్యాటిల్ ఆఫ్ ఐస్ అంటూ ఉంటారు. ఇది అసలు ఎలా ఎందుకు మొదలవుతుందో ఆ కాంటెస్ట్ కొంచెం చెప్పుకుందాం. ఈ కథలో మనకి షోలో కనిపించిన ఒక క్యారెక్టర్ ఉంటాడు. అతనే ఆర్నాల్ఫ్ కార్స్టార్క్. ఇతను నార్త్ లోని కార్స్టార్క్ అనే నోబుల్ హౌస్ కి చెందినవాడు. స్టానిస్ బరాతియన్ క్యాసిల్ బ్లాక్ లో ఉన్నప్పుడు ఈ ఆర్నాల్ఫ్ సపోర్ట్ ని సెక్యూర్ చేసుకుంటాడు. బాల్టన్స్ ప్లేస్ అయిన డ్రెడ్ ఫోర్ట్ లో 40 మంది సైనికులు మాత్రమే ఉన్నారని, మిగతా వాళ్ళంతా రూస్ రాంజీలతో పాటుగా వింటర్ఫెల్ లో ఉన్నారని అతను స్టానిస్ కి చెప్తాడు. స్టానిస్ అది నమ్మి డ్రెడ్ ఫోర్ట్ మీద అటాక్ చేద్దామా అనుకుంటాడు ముందు. కానీ జాన్స్నో అలా వద్దని వింటర్ఫెల్ మీద అటాక్ చేయమని స్టానిస్ కి సలహా చెప్తాడు. స్టానిస్ ఆ సలహా తీసుకుని వింటర్ఫెల్ వైపుకు వెళ్తాడు. కానీ వింటర్ కావడం వల్ల 15 రోజులు పట్టాల్సిన ప్రయాణం 33 రోజులు పడుతుంది. అప్పటికి అతను వింటర్ఫెల్ కి 3 రోజుల దూరంలో ఉన్న క్రాఫ్టర్స్ విలేజ్ కి చేరుకుంటాడు. మంచు విపరీతంగా పడుతూ ఉండడంతో తన సైన్యంతో పాటుగా అక్కడ చిక్కుకుపోతాడు. 11 రోజుల తర్వాత ఆర్నాల్ఫ్ 450 మంది సైన్యంతో స్టానిస్ కి సాయంగా వస్తాడు. ఇష్టం లేని పెళ్లి నుంచి తప్పించుకుని పారిపోయి క్యాసిల్ బ్లాక్ వచ్చిన అలిస్ కార్స్టార్క్ అనే అమ్మాయి తన తండ్రి అంకులైన ఆర్నాల్ఫ్ రూస్ బాల్టన్ సపోర్టర్ అని స్టానిస్ వైపు ఉన్నట్టుగా నటించి మోసం చేస్తున్నాడని చెప్పడంతో జాన్ ఒక ఉత్తరం రాసి స్టానిస్ కి పంపుతాడు. ఆ సంగతి తెలుసుకున్న స్టానిస్ ఆర్నాల్ఫ్ ని అరెస్ట్ చేస్తాడు. స్టానిస్ తన ఈ ప్రయాణంలో థియాన్ గ్రేజాయ్ని, అతని అక్క ఆశా గ్రేజాయ్ని కూడా అరెస్ట్ చేస్తాడు. అక్కడ వింటర్ఫెల్ లో బాల్టన్స్ ని సపోర్ట్ చేస్తున్న నోబుల్ హౌసెస్ మధ్యన క్లాషెస్ మొదలవుతాయి. మిస్టీరియస్ గా కొందరు లార్డ్స్ చనిపోతూ ఉండడంతో ఒకరినొకరు అనుమానించుకుంటూ ఉంటారు. చివరికి స్టానిస్ కి సపోర్ట్ చేస్తున్న మోర్ సంబర్ అనే నోబుల్ మ్యాన్ వింటర్ఫెల్ చుట్టూ గోతులు తవ్వించి శత్రువులను అక్కడికి లూర్ చేసి కొందరు ఫ్రేస్ ని చంపేస్తాడు. అటువంటి టైంలోనే స్టానిస్ ని చంపేశానని రాంజీ బాల్టన్ రాసిన ఒక ఉత్తరం క్యాసిల్ బ్లాక్ లో ఉన్న జాన్ స్నోకు అందుతుంది. ఈ మధ్యలో ఏం జరిగింది, అసలు ఆ యుద్ధం జరిగిందా, నిజంగానే స్టానిస్ చనిపోయాడా, ఆ లెటర్ రాసింది అసలు రాంజీనేనా అన్నది ఈ బ్యాటిల్ ఇన్ the ice లో మార్టిన్ రాయాల్సిన కథ. ఇక బ్యాటిల్ ఆఫ్ మీరీన్ లో అయితే మీరీన్ లో యుంకాయికి అన్సల్లిడ్కి మధ్య జరగబోయే యుద్ధం ఉండాలి. డాన్స్ విత్ dragons పూర్తయ్యే నాటికి డెనెరిస్ ని డ్రోగోన్ దత్రాకిసి దగ్గరికి తీసుకెళ్లిపోయింది. డెనెరిస్ కూడా dragons ఫుల్ పవర్ యాక్సెస్ చేసి తిరిగి వచ్చి ఈ మీరిన్ వార్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. అదంతా కూడా మార్టిన్ రాయాల్సి ఉంది. ఇక ఈ రెండు బ్యాటిల్స్ తర్వాత చాలా క్యారెక్టర్స్ కు చెందిన క్లిఫ్ హ్యాంగర్స్ అన్ని విండ్స్ మొదలవుతూనే రివీల్ చేస్తానని మార్టిన్ చెప్పారు. జాన్స్నో బ్రతుకుతాడా లేదా అంటే మాత్రం ఆయన ఎప్పుడూ జవాబు చెప్పలేదు. తర్వాత Winds Of Winter A A characters view points లో నడుస్తుందో కూడా మార్టిన్ చెప్పారు. నిజానికి ఆయన డాన్స్ విత్ dragons కోసం రాసిన కొంత కథని పబ్లిష్ చేయకుండా విండ్స్ కోసం ఉంచేశారు. అందులో బేలాన్ గ్రేజాయ్ తమ్ముడు ఏరాన్ గ్రేజాయ్ పాయింట్ ఆఫ్ వ్యూలో the four సేకెన్ అనే పేరుతో జరిగే 100 పేజీల కథ ఉంటుంది. ఇక అలెన్ స్టోన్ పేరుతో ఉండే Sansa point of view, Mercy పేరుతో ఉండే Arya point of view, Arianne Martell point of వ్యూలో జరిగే కథను కూడా పూర్తి చేశానని మార్టిన్ చెప్పారు. బేలాన్ గ్రేజాయ్కి యూరాన్ ఏరాన్లతో పాటుగా ఇంకో తమ్ముడు ఉంటాడు బుక్స్ లో. అతని పేరు విక్టోరియన్ గ్రేజాయ్. అతనికి ఒక మిస్టిక్ స్టోరీ లైన్ ఉంటుంది. ఈ విక్టోరియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగే కొంత కథని ఒక కల్చరల్ సెంటర్ లో ఫ్యాన్స్ కి మార్టిన్ చదివి వినిపించారు. ఇక 2014లో మార్టిన్ దగ్గర 1800 పేజెస్ మాన్యుస్క్రిప్ట్ ఉందట. ఇంకా ఎక్కడా పూర్తయ్యే జాడే కనిపించట్లేదు అని నిట్టూర్చారు ఆయన ఒక ఇంటర్వ్యూలో. కనీసం game of thrones 6th season వచ్చే కంటే ముందైనా విండ్స్ పబ్లిష్ చేద్దాం అనుకున్నారు కానీ అది పూర్తి కాలేదు. మొత్తానికి 2019లో 8 సీజన్స్ తో game of thrones షో పూర్తయిపోయింది. ఇక ఇక్కడి నుంచి షో స్టోరీ, బుక్ స్టోరీ విడిపోతాయన్న ఇండికేషన్ మార్టిన్ చాలా ఇంటర్వ్యూస్ లో ఇచ్చారు. ఎందుకంటే బుక్స్ లో ఇంకా బ్రతికే ఉన్న చాలా క్యారెక్టర్స్ షోలో చనిపోయారు. అలాగే బుక్స్ లో ఉన్న కొన్ని important characters Jon Connington, Arianne Martell, Penny, Victarion Greyjoy లాంటి వాళ్ళు అసలు షోలో లేనే లేరు. కనుక ఈ స్టోరీ విడిపోక తప్పదు అన్నారు ఆయన. ఆ తర్వాత నుంచి ఇక విండ్స్ రావడం గురించి మార్టిన్ అప్పుడు ఇప్పుడు చెప్తూనే ఉన్నారు కానీ పెద్ద హోప్ఫుల్ గా మాట్లాడటం లేదు. దాని గురించి ఇన్ఫర్మేషన్ ఏది పెద్దగా రివీల్ చేయడం లేదు. 2020లో మాత్రం సెర్సీ, ఆషా, టిరియన్, బారిస్టన్, అరియో హోతాయ్ లాంటి క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూస్ లో కథ రాస్తున్నట్టుగా చెప్పారు. కొంత కథ బ్రావోస్ లో జరుగుతుందని చెప్పారు. మెలిసెండ్రా ఆలోచనల్లో అషాయిని కూడా చూసే ఛాన్సెస్ ఉన్నాయన్నారు. కానీ డెనెరిస్ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి గానీ జాన్ స్నో గురించి గానీ ఆయన ఏమీ రివీల్ చేయలేదు. విండ్స్ లో అసలు డెనెరిస్ కి పాయింట్ ఆఫ్ వ్యూ స్టోరీ ఉంటుందా లేకపోతే బారిస్టన్ సెల్మి పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆమె కథ నడుస్తుందా అన్నది తెలియదు. ఇక జాన్ అయితే అసలు బ్రతుకుతాడో లేదో పెద్ద సీక్రెట్ కనుక అతని గురించి మార్టిన్ అస్సలు మాట్లాడలేదు. ఈ 14 ఏళ్ల లాంగ్ వెయిట్ లో మధ్యలో ఆయన కొన్ని పక్క రాతలు రాశారు. అంటే కొన్ని స్పిన్ ఆఫ్ బుక్స్ రాశారు. అవే the world of ice and fire book, 3 Dunk and Egg కథలు, ఫైర్ అండ్ బ్లడ్ ఫస్ట్ పార్ట్లతో పాటుగా ఈ వరల్డ్ కు చెందిన కొన్ని కథలు కూడా విడిగా రాశారు. ఇక ఫ్యాన్స్ ఇప్పటికీ విండ్స్ మీద ఆశ వదులుకోలేక మార్టిన్ అటాక్ చేస్తూనే ఉన్నారు. మార్టిన్ కూడా విండ్స్ పూర్తి కావట్లేదని ఫ్రస్ట్రేట్ అవుతూనే ఉన్నారు. 2025లో ఒక ఇంటర్వ్యూలో ఆయన ఇది అంటే విండ్స్ ఎంతకీ పూర్తి కావట్లేదు, this is curse of my life అన్నారు. అలాగే రీసెంట్ గా తన బ్లాగ్ లో ఫ్యాన్స్ తనకి విండ్స్ రాసే ఉద్దేశం లేదని, తనకి విండ్స్ మీద ప్రేమ లేదని లేనిపోని అబండాలు వేస్తున్నారని, కానీ తనకి విండ్స్ అంటే ప్రేమేనని ఆవేశంగా ఒక పోస్ట్ రాశారు. ఇప్పటికీ విండ్స్ 70% పూర్తయింది అన్న ఇండికేషనే మార్టిన్ ఇస్తున్నారు. కొందరు ఫ్యాన్స్ అయితే ఈ 6th book 2 parts గా రావచ్చని అంటున్నారు. నేను అనుకోవడం ఈ బుక్ పూర్తి కావడానికి కనీసం 2 ఏళ్లైనా పడుతుంది. ఇది నా గెస్ మాత్రమే సుమా. అప్పటి వరకు Game of Thrones fans House of the Dragon, Dunk and Egg లాంటి సిరీస్లతో సరిపెట్టుకోవాల్సిందే. ఇక ఆయన విండ్స్ ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు అంటే చాలా కారణాలున్నాయి. ముఖ్యంగా ఆయన చాలా ఎక్కువ స్టోరీ రాస్తారు. అంటే వందల కొద్ది పేజీలు రాసేస్తారు. అది ఎడిట్ అయ్యి అయ్యి కొంత స్టోరీ మన ముందుకు వస్తుంది. Second reason, Game of Thrones show వచ్చేసి బాగా పాపులర్ అయిపోవడంతో అసలు ఎన్ని ఫ్యాన్ థీరీస్, ఎంత ఫ్యాన్ ఫిక్షన్ వచ్చేసిందంటే మార్టిన్ అవన్నీ చదవడం కూడా మానేశారట. ఎందుకంటే అందులో ఏదైనా మంచి పాయింట్ ఉంటే తీసుకుందాం అనిపిస్తుంది, లేదా తన ఐడియానే అందులో కనిపిస్తే ఏం చేయాలో అర్థం కాదు కదా అన్నదే ఆయన బాధ. అటు ఒక్క రైటర్, ఇటు లక్షల మంది ఫ్యాన్స్, వాళ్ళ థీరీస్. ఎంత రైటర్ అయినా ఒక్కరు ఇంతమంది ఐడియాస్ బీట్ చేయడం కష్టమే కదా. వాళ్ళ అంచనాల్ని దాటుకుంటూ వాళ్ళందరూ ఇంప్రెస్ అయ్యేలా స్టోరీ ఉండాలి. మరో పక్క ఆ షో పూర్తి చేసిన పద్ధతి చాలా మంది ఫ్యాన్స్ కి అస్సలు నచ్చలేదు. కాబట్టి పూర్తిగా అటువైపు కూడా వెళ్ళకూడదు. మధ్యలో మార్టిన్ కి ఇంకా చాలా అంబిషన్స్ ఉన్నాయి. ఆయన ఎక్కువగా వరల్డ్ టూర్స్ వేస్తూ ఉంటారు. వేరే బుక్స్, సైన్స్ ఫిక్షన్ రాయాలన్న కోరిక ఆయనకు బలంగా ఉంటుంది. వీటన్నింటి మధ్య విండ్స్ ని అలా గాల్లో నిలబెట్టి ఉంచారు. ఇక విడివిడిగా విండ్స్ లోని కొన్ని చాప్టర్స్ మార్టిన్ మధ్య మధ్యలో తన బ్లాగ్ లో పోస్ట్ చేస్తూ వచ్చారు. అక్కడ ఇక్కడ కన్వెన్షన్స్ లో వాటిని రీడ్ చేశారు. మొత్తంగా చూస్తే మార్టిన్ చెప్పిన దాన్ని బట్టి Theon Greyjoy, Victarion Greyjoy, Tyrion Lannister, Arianne Martell, Barristan Selmy, Cersei అంటే ఆర్యా, అలెన్ అంటే సాన్సా, ఏరాన్ గ్రేజాయ్ ఇలా 8 point of view characters Winds లో ఉంటాయని తెలుస్తోంది. ఒక్కో క్యారెక్టర్ స్టోరీతో ఒక్కో వీడియో చేస్తాను. అవన్నీ కూడా వినాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్, షేర్ మర్చిపోకండి. అలాగే Song of Ice and Fire తో సంబంధం లేదు కానీ 1980లో ఐస్ డ్రాగన్ అని మార్టిన్ ఒక డ్రాగన్ స్టోరీ రాశారు. అది తెలుగులోకి ట్రాన్స్లేట్ చేద్దాం, కనీసం ఎసెన్స్ అయినా చెప్దామని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఇంత కష్టపడ్డాక మన వాళ్ళు వింటారో లేదో అని ఆలోచిస్తూ ఆగిపోయాను. ఏదో ఒక రోజు బహుశా ఎవరు విన్ని వినకపోని అనుకుని చేస్తానేమో చూడాలి. సరే అయితే మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.